ముందుగా దళిత సంఘాల దళిత సోదరుల పక్షాన సీఎం గారికి మా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాము. ఎన్నో ఎన్నో రోజుల నుండి, ఎన్నో నెలల నుండి ఈ దళిత బంధు రెండో విడత రాని వారు వారి కష్టాలు వారి వాళ్ళకే ఉన్నాయి. కానీ మధ్యలో చిన్న చిన్న లీడర్లు ఎంటర్ అయ్యి ఏదో మాయమాటలు చెప్పుడు మాటలు చెప్పినా విని వాటి ద్వారా వాళ్ళు కొన్ని ఏదో ఆర్థిక లావాదేవీల కోసం వీళ్ళ మీద గడపడం కోసం ముందుకు పోయి ఇంత వరదాకా దాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. కేవలం ప్రతిపక్షాలు దళిత బంధు తీసుకొచ్చిన ఘనత ఇప్పుడు కేవలం ప్రణవ్ బాబుది, పొన్నం ప్రభాకర్ అనేది సీఎం గారికి అర్జీ పెట్టి వారు ఆయన ద్వారా తీసుకురావడం జరిగింది. కానీ నిజం ఏంటంటే మేమే ఇది చేసినాం, మేమే జబ్బలు సచ్చులు ఎటు వేయరండి రెండేళ్ల నుంచి మీరు అప్పుడు తీసుకురాలేదు, రెండేళ్ళు ఉన్నారు మీరు, అప్పుడు టైగర్లు కాదా పులులు అప్పిలులా అప్పుడు ఇప్పుడు సడన్లీ అయ్యారా ప్రభుత్వం పోగానే మీది ఎలాంటి ఇందులో అసలు మీకు హస్తమే లేదు. సీఎం గారు మీరు ఖాళీ కుండ చేసి వదిలిపెట్టిన ఈ ఆర్థిక వ్యవస్థను సీఎం గారు ఎట్లా నింపాలనే కోణంలో దీన్ని ఆపి కొంచెం కొంచెం సమర్థించుకుంటూ ముందుకు తీసుకొచ్చి ఇప్పుడు దళిత బంధు రెండో విడత ఖచ్చితంగా దళితులకు ఇవ్వాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది దళితుల మీద ప్రత్యేకమైన ప్రేమ ఉంటుంది, తారతమ్యం లేకుండా ముందుకు తీసుకొచ్చే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈ ఈ దృష్టిలో పెట్టుకోవాలి మీరందరూ. ఈ దళిత సోదరులైనా రెండో విడత వచ్చే వాళ్ళైనా ఏ చెప్పుడు మాటలు వినకండి. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఇస్తాడనే నమ్మకం కొద్దీ అప్పటి నుండి ప్రణవ్ బాబు గారు ముందు నుండే పోరాటం చేసుకుంటూ వచ్చిండు. ఏదో ముందుకు వచ్చి దబ్బలు జప్పులు కొట్టుకుంటేనే కాదైనే ఆయన వెంటనే ఉండి ఆయన సీఎం గారు ప్రతిసారి ప్రతి నెల మేమందరము ఇక్కడ ఉన్న మాకు ఒక్క దళితులే కాకుండా మిగతా అన్ని వర్గాల వాళ్ళు మాకు దళిత బంధు రెండో విడత రావాలి రావాలి అని చెప్పి ప్రణవన్న గారికి చెప్పుకోవడం చాలాసార్లు జరిగింది. ఆయన కూడా స్పందించి సానుకూలంగా స్పందించి మంత్రి గారు తీసుకెళ్ళి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మంత్రి గారు సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి తీసుకెళ్ళడం జరిగింది. మాతో కూడా ఆయన చాలాసార్లు సానుకూలంగానే స్పందించున్నావు, ఎక్కడికి పో ఖచ్చితంగా వస్తాయని. ఇలాంటి కొన్ని సమస్యలు ముందున్నా కూడా ఆయన ముందుకు వెళ్ళి కష్టపడి తీసుకురావడం జరిగింది. ప్రత్యేకంగా ప్రణవ్ బాబు గారికి ఈ హుజురాబాద్ కాన్స్టిట్యూన్లో నువ్వు నేను తేడా లేకుండా చొచ్చుకపోతున్న ప్రణవ్ బాబు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.